హాయ్ ఫ్రెండ్స్, బంగారం మరియు వెండి ధరలు ఈరోజు ఏ విధంగా ఉన్నాయో చూద్దామా? మరి మార్కెట్లో మనం కొనుగోలు చేయాలి అంటే ధరలు తెలుసుకోవడం అవసరం కదా. నాదొక చిన్న రిక్వెస్ట్, ఛానల్ లైక్, షేర్, subscribe చేయవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా వెండి ధరలు. బాగా తగ్గిన వెండి ధరలు కేజీకి 20,000 రూపాయలు తగ్గి 3 లక్షల వద్ద కొనసాగుతోంది.
ఇంకా బంగారం ధరలు 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధరపై
905 రూపాయలు తగ్గుదలతోటి 15,153 వద్ద కొనసాగుతోంది.
అలాగే 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర పైన
7,240 రూపాయల తగ్గుదలతోటి 1,21,224 వద్ద కొనసాగుతుంది. ఇక స్వచ్ఛమైన 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర పైన 9,050 రూపాయలు తగ్గి 1,51,530 వద్ద కొనసాగుతోంది. ఇక 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర చూసినట్లయితే 830 రూపాయల తగ్గుదలతోటి 13,890 వద్ద కొనసాగుతుంది. అలాగే 8 గ్రాముల బంగారం ధర పైన 6,640 రూపాయలు తగ్గి 1,11,120 వద్ద కొనసాగుతోంది. అలాగే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర పైన 8,300 రూపాయలు తగ్గి 1,38,900 రూపాయల వద్ద కొనసాగుతోంది. ఇక 18 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర 11,365 రూపాయలు. అలాగే 18 క్యారెట్ల 8 గ్రాముల బంగారం 90,920 రూపాయలు. అలాగే 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర పైన 6,790 రూపాయలు తగ్గి 1,13,650 రూపాయల వద్ద కొనసాగుతోంది. సో బడ్జెట్ తర్వాత కూడా మనకి బంగారం వెండి ధరలు అయితే అంతర్జాతీయ మార్కెట్లో తగ్గుదల వల్ల కూడా తగ్గడం స్టార్ట్ అయింది. Thank you friends.